ఏటా ఆషాఢమాస పౌర్ణమిని గురు పౌర్ణమిగా జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. ఆ రోజు గురువులను పూజిస్తారు. అసలు గురు పౌర్ణమి విశిష్టత ఏమిటి? పురాణాల్లో ఈ పండుగ ప్రస్తావన ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హైందవ మతంలో ఒక్కో దేవుడికి ఒక్కో రోజు ప్రత్యేక పర్వదినంగా జరుపుతారు. అయితే ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు వచ్చే గురు పౌర్ణమి గురించి చాలా మందికి సందేహాలున్నాయి. గురు పౌర్ణమి రోజున ఏ దేవుడిని కొలవాలి? గురు పౌర్ణమి ఎందుకు జరుపుతారు? ఇలాంటి ప్రశ్నలు వ్యక్తమవుతాయి. గురు పౌర్ణమిని వ్యాధివ్యాస పౌర్ణమిగాను పిలుస్తారు. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ అన్న శ్లోకం ప్రకారం గురువు త్రిమూర్తి స్వరూపుడు. అందుకే వ్యాధవ్యాసుడి పేరిట గురు పౌర్ణమిని జరుపుకుంటారు. ఆ రోజున మహర్షి వేదవ్యాసుడిని పూజిస్తారు. తమ గురువుల ఆశీర్వాదం తీసుకుంటారు. గురు పౌర్ణమి రోజున చంద్రుడిని ఆరాధించటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. చంద్రోదయం తర్వాత చంద్రుడిని పూజించి ఆయనకు అర్ఘ్యం ఇస్తారు. మహర్షి వేదవ్యాసుడు శ్రీ మహావిష్ణువు అంశంగా భావిస్తారు. పరాశర మహర్షికి సత్యవతికి జన్మిస్తాడు వేదవ్యాసుడు. భగవంతుడిని చూడాలనే కోరికతో తపస్సుకు అనుమతించాలని కోరుతాడు వేదవ్యాసుడు. దాంతో తల్లి సత్యవతి అందుకు అనుమతిస్తుంది. అయితే ఎప్పుడైనా ఇల్లు గుర్తుకు వస్తే వెంటనే తిరిగి రమ్మని చెబుతుంది. అందుకు వ్యాసుడు అంగీకరించి తపస్సు చేసుకోవడానికి అడవికి వెళ్తాడు. అలా కఠోర తపస్సు చేసి జ్ఞానాన్ని పొందుతాడు వ్యాస భగవానుడు. తర్వాత వేదాలు, మహాభారతం, పద్దెనిమిది మహాపురాణాలు, బ్రహ్మసూత్రాలను రచించాడు. మానవాళికి వేదజ్ఞానాన్ని అందించటం వల్ల వ్యాసుడు వేదవ్యాసుడయ్యాడు. నేటికి గురు పౌర్ణమి రోజున తొలి గురువుగా ఆయన్ను స్మరించుకుంటున్నాం.